ఈరోజు ఏమైందో కానీ ఇంకా వీడియో అయితే ఏమీ పెట్టలేదు. మరి ప్రమోషన్ తోటి బిజీ ఉన్నారో ఎక్కడున్నారో తెలియదు. ఇంకా ఏడుస్తూ ఉంటారు, వీడియో పెడతా ఉంటాడు. మీ వెంకట దాంట్లో మ్యాటర్ ఉండదు కానీ ఏదో ఏడ్చో ఏదో కథ చెప్పి దీన కథని అదని చెప్పి మీరు సహాయం చెయ్యండి అనుకుంటే ఇంకా వీడియోలు పెడుతుంటాడు. కాకపోతే ఈ వెంకటది ఏంటంటే వాళ్ళ ఆర్థిక పరిస్థితి కూడా అంత బాగలేదు. చూస్తుంటే వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఎంత మంచిగా లేరు. మళ్ళీ ఇద్దరు పిల్లలు, ఆ ఇద్దరు పిల్లల్ని చూసుకుంటా ఆర్థిక పరిస్థితి కూడా బాగలేదు ఒక అందుకు చూస్తే. కానీ ఓన్లీ వీడియోల దగ్గరకు వచ్చేసేసరికి ఆ వీడియోలను ఏం చేస్తాడంటే ఎంతసేపటికి సింపతి కోసం ట్రై చేస్తున్నాడు. సింపతి ఎట్లా వస్తుందా, ఏడుస్తే నాకు సింపతి తోటి వ్యూవర్స్ ఎక్కువ వస్తాయి, వ్యూస్ ఎక్కువ వస్తాయి, సో that కాబట్టి ఆయన డబ్బులు ఎక్కువ సంపాదించగలను అన్నాము దాంతో ఉన్నాడో ఏమో మరి. ఇంకా నెగిటివ్ ఉంటుంది, పాజిటివ్ ఉంటుంది వీడియోలు తీసినప్పుడు. కాకపోతే ఆ నెగిటివ్లో అంటే ఎక్కువ ఏడ్చేసరికి నెగిటివ్ వ్యూవర్స్ వచ్చేసి ఇదేంది ఇట్లా ఏడుస్తున్నాడు అనేది, నెగిటివ్ వ్యూవర్స్ ఏమీ లేదు ఉట్టిగానే ఏడుస్తున్నాడు అనేది బ్రెయిన్ ఉంటుంది కదా, రాబర్ట్స్ కావు కదా, ఆలోచిస్తారు కదా ఏంది ఇట్లా చెప్పెడతాడు ఈయన అని. అది కాకుండా ఏదో కుకింగ్ అని వేరేది ఏదన్నా పెట్టినా బాగానే ఉంటుంది. మామూలుగా మాట్లాడినా కూడా వేరే వాటి గురించి మాట్లాడి అట్లా పెట్టినా బాగానే ఉంటుంది. కానీ ఆయన అయితే ఎంతసేపటికి ఏడ్చి సానుభూతితోటి ఏదో వ్యూయర్స్ రావాలా, ఏదో కథ ఏదో కాసేపు ఇట్లా మాట్లాడి వెళ్ళిపోవాలా. మాట్లాడేది కూడా టాపిక్ ఏదైనా మంచి టాపిక్ మీద మాట్లాడితే బాగానే ఉంటుంది. పిల్లల మీద, పిల్లల్ని ఎట్లా పెంచుతున్నాం, వాళ్ళకి ఏమేమి కొన్నామని, ఏమేమి ఎట్లా ఫుడ్ పెడుతున్నాం, ఏం ఫుడ్ తయారు చేసి ఇట్లాంటివి ఏదన్నా పెట్టి ఏదన్నా చేసినా కూడా ఓకే బాగానే ఉంటుంది. కాకపోతే వాళ్ళు వచ్చేసి ఎంతసేపటికి ఆయన ఏడవటము అన్నీ ఏదో కథలు కథలుగా ఉండేసరికి ఇంకా ఆయనది ఏందో మరి ఎట్లనో అనిపిస్తుంది. కాకపోతే ఆ వీడియోలలో అంత బడా అయితే లేదు. నేను పెరుగు పచ్చడి వీడియో కూడా చూశాను. పెరుగు పచ్చడి దాంట్లో ఆమె ఏందో చిన్న చిన్న బట్టలు వేసుకొని అంత ఏందో చేసేసి కొంచెం బడాయిగా కాళ్ళన్నీ కనిపించుకుంటా, కాళ్ళంతా కనిపిస్తుంది, ఆ మొఖాల పైకి డ్రెస్ వేసి ఏముంది అంత పెద్ద ఆ డ్రెస్సులు వేసుకుంటే ఎట్లుంటుంది, అది కొంచెం బడాయిగా కొంచెం ఏమో షో ఆఫ్గా అట్లా ఉన్నట్టు ఉంటుంది. నేను చూడండి ఎట్లా వేసుకున్నాను అని. అందరికీ లేవా ఆ బట్టలు ఎవరైనా వేసుకోవచ్చు, ఎవరికైనా కాళ్ళు ఉంటాయి, చేతులు ఉంటాయి ఎవరైనా. కానీ ఏమో మరి ఆ వయసులో అట్లాంటివి వేసుకొని, అంత పెద్ద పిల్లలు ఉంటే అట్లాంటివి వేసుకొని ఇంక నేను ఇట్లా అనేసి ఆ వెనక పక్క అంతా అంత డర్టీగా ఉంది. వెనక పక్క నుంచి అంత పెద్ద అట్లా వేసుకుంటే ఏం బాగుంటుంది. అది చిన్న చిన్న డ్రెస్సులు వేసుకొని ఏందో మరి ఇంకా టీనేజ్ పిల్లలాగా నేను ఏందో అన్నట్టుగా తిరుగుతుంది. అందుకే నాకు అక్కడ కొంచెం బడాయిగా అంత ఎట్లనో ఉంది. ఏదో వంటలు చేసుకొని మామూలుగా చీర కట్టుకోను, లేకపోతే సల్వార్ వేసుకోను, కనీసం ప్యాంట్ షర్ట్ వేసుకున్నా కూడా ఓకే, ప్యాంట్ షర్ట్ వేసుకున్నా కూడా వాటెవర్ అంటే శరీరం అంతా కవర్ అయ్యిద్ది కదా. ఇవాళ రేపు ఏమో మరి డబ్బు ఎక్కువైతే బట్ట తక్కువైతుంది జనాలకి. డబ్బు ఎక్కువైందనుకోండి ఒంటి మీద ఆడవాళ్ళకి గుడ్డ తక్కువైద్ది, మగవాళ్ళకేమో గుడ్డ ఎక్కువయ్యిద్ది, కోట్ వేసుకుంటారు, షర్ట్ వేసుకుంటారు, పాయింట్ అవన్నీ అట్లా చూపిస్తారు. ఆడవాళ్ళకి డబ్బులు ఎక్కువైతే ఒంటి మీద గుడ్డ కూడా తక్కువైద్ది, ఆ చీర కూడా ఏందో పనికి ఏందో మరి చాలా ఎక్స్పోజింగ్ చీర, అంత పల్చటి చీరలు కట్టుకొని ఎందుకో అట్లా చేస్తారు. ఇంకా ఏమో వాళ్ళు వాళ్ళ శరీరం, బట్టలంటే శరీరాన్ని కప్పుతానికే కదా. కానీ కొంతమంది ఇంకా అట్లున్నారు, డబ్బులు ఎక్కువైతే గుడ్డ తక్కువ అయ్యిద్ది అనమాట ఒంటి మీద ఆడవాళ్ళకి. అట్లా ఉంది లోకం. ఈ పెరుగు పచ్చడి కూడా అంతే, ఏదో కొంచెం డబ్బులు వస్తున్నాయేమో, డబ్బులు రావటం కొంచెం మొదలు పెట్టగానే గుడ్డ తక్కువ అయ్యేటట్టు కాళ్ళన్నీ కనిపిస్తాయి. చూడండి నేను ఎట్లున్నాను అంటే, ఎట్లుంటే ఏంది, ఆడవాళ్ళు ఎట్లుంటారో అంతే ఉంది. ఏమన్నా స్పెషల్గా ఉన్నారా అందరూ? ముక్కు మొహం అంతే అట్లనే ఉంది. దానికి ఆమె ఇదేసుకొని ఇట్టూరికి ఇట్టేసి సిగ్గుపడుతున్నట్టుగా ఆ చేతుల్ని ఇట్లా పెట్టేసి ఏందో ఆమెది ఏదో అది చూస్తేనే ఎట్లనో అనిపిస్తుంది, ఏంది ఈ వయసులో ఈమె ఇట్లా చేస్తుంది అనేసి. ఇంకా ఏదో కుకింగ్ చేసుకొని అట్లా ఉంటే బాగానే ఉంటుంది, కానీ అట్లా చేసుకుంటే ఇంక ఏమో ఎవరైనా కూడా బాగానే సంపాదిస్తుంది. కాకపోతే ఏమంటుంది పెరుగు పచ్చడి, నేను మా పిల్లలకి నేను అక్కలాగా ఉంటానంట, తల్లిలాగా ఉండనంట అని అంటుంది. ఏమనుకోవాలో ఆమె ఫీలింగు, ఆమె ఇంకా ఆమెదేందో ఆమె. ఈయన దగ్గరికి వస్తే ఈయనంత బడాయిగా ఏమీ లేడు, కాకపోతే ఈయన సింపతి మీద వ్యూస్ సంపాదించాల అన్న దాంతో ఉన్నాడు ఎంకడు. కాబట్టి ఇంక ఎంకడికి కొంతమంది నెగిటివ్ కామెంట్స్ పెడుతున్నారు, కొంతమంది పాజిటివ్ కూడా బాగానే చూస్తున్నారు ఏంది ఏమవుతుంది అనేది. కాకపోతే మ్యాటర్ ఉండదు, ఏమీ ఉండదు. వాడి వీడియోస్లో ఏదో వచ్చి కాసేపు ఏడ్చి ఇంకా వ్యూస్ కోసం యూజ్ చేసుకొని వెళ్ళిపోతున్నాడు ఈ ఎంకడు. ఇట్లా ఉంది ఈ ఎంకడిది. ఇంకా ఈ ఎంకడిని అట్లా ఇట్లా ఇన్వెస్టిగేషన్ ఏం చేస్తాం, ఎందుకు టైం వేస్ట్ చేసుకుంటాం వేరే వాళ్ళ దానికోసం మనం టైము, మన వాల్యూ అయిన టైం ఎందుకు వేస్ట్ చేసుకోవటం. మీరు అందరం ఎవరైనా కూడా ఏదో వాడు ఎట్లా చేసిండు అనేది మనం ఎట్లా ఫీల్ అవుతాం అనేది మనం మన వీడియోలో చెప్తాం. ఏంది ఈయన ఎట్లా చేస్తున్నాడు, ఏమి టాపిక్ లేకుండా ఇట్లా చేస్తున్నాడు అనేది మనం చెప్తాం. కానీ అట్లాంటివి ఆయన చేసే ఆ ఏడుపు వీడియోలను కూడా జనాలు చూస్తున్నారు, వ్యూస్ వస్తూనే ఉన్నాయి, లైక్లు కూడా వస్తూనే ఉన్నాయి, లైకులు కూడా చాలా వచ్చినాయి. మళ్ళీ ఇది కూడా వ్యూవర్స్ కూడా బాగానే 1 మిలియన్ అని అట్లా పెడుతున్నారు, 1,00,000 మంది అట్లా. ఈ పెరుగు పచ్చడికి కూడా అట్లనే ఉన్నారు. ఆమె ఇట్లా చేసినా అట్లా చేసినా కూడా పెరుగు పచ్చడికి కూడా వస్తూనే ఉన్నారు. ఎవరి వాళ్ళ సంపాదన బాగానే వస్తుంది పెరుగు పచ్చడికి కూడా. కాబట్టి వీళ్ళిద్దరు కొంచెం పెరుగు పచ్చడి కొంచెం ఓవర్ యాక్టింగ్, వీడిదేమో ఏడుపు యాక్టింగు, ఆమెదేమో ఏమో గింత గింత పొట్టి పొట్టి బట్టలు వేసుకొని ఆమె యాక్టింగు. సో పెరుగు పచ్చడి వర్స్ కిట్టు, కిట్ట మీరు అదర్ కిట్ అంటే నేను ఎంకడంట. ఈ ఎంకడు వర్స్ పెరుగు పచ్చడి, ఎవరి యాక్టింగ్ బాగుంది, ఎవరి ఛానల్ బాగుంది. కాకపోతే పెరుగు పచ్చడి ఏంటంటే కొంచెం వంటలు గింటలు చేసుకుంటా కూర్చుంటుంది. ఈయన కూడా ఫస్ట్ వంటల ఛానల్ పెట్టిండు, కానీ తర్వాత అక్కడి నుంచి బయలుదేరి ఆ వంటల ఛానల్ కాకుండా ఈ ఏడుపు ఛానల్స్గా మారిపోయింది. వంటలు ఉన్నప్పుడు బాగానే ఉండేది, కానీ ఇంకా వంటలు ఇద్దరు పిల్లలతో చేయాలంటే కష్టమే. చిన్న చిన్నగా ఉన్నారు పిల్లలు కూడా, వాళ్ళతోటి చేయాలంటే కష్టమే. కాకపోతే ఈ అబద్ధంగా ఓ నలుగురు పిల్లలు ఐదుగురు పిల్లలు అనుకుంటా ఎందుకు ఈ కథలు చెప్పకుండా మామూలుగా ఏదన్నా పని చేస్తూనే, లేకపోతే పని చేసుకుంటా వంట చేసుకుంటా పిల్లల్ని చూసుకుంటా అట్లా వీడియోలు పెట్టినా కూడా చూస్తూనే ఉంటారు, వ్యూస్ వస్తూనే ఉంటాయి. కాకపోతే ఎందుకో ఏడిచి వ్యూస్ కావాలా అనుకుంటాడు. ఎందుకో ఈరోజు పెట్టలేదు మరి వీడియో, మరి ఏమయ్యిందో ఏమో, ఏ టాపిక్ దొరకలేదేమో దేని మీద మాట్లాడదాం అనేది. ఇంకా వాళ్ళ అన్న అందులో ఉన్నాడు అన్నాడు, వాళ్ళ అన్న పెండ్లాం బాగలేదు అన్నాడు, ఆ పెండ్లాం బాగలేదు కూడా అయిపోయింది. ఇంకా నెక్స్ట్ టాపిక్ దేని మీద తీయాల చేయాలన్నా అనేది టాపిక్ లేదు. ఈ 2 రోజులు ఇవాళ ఇంకా కూర్చొని ఏ టాపిక్ మీద మాట్లాడదామా అని మా చూసి, లేకపోతే వీళ్ళందరూ నన్ను అది ఇది అంటున్నారు, అంత డ్రామా అంటున్నారు అనుకుంటా ఈ రోజు వీడియో పెట్టలేదో ఏమో మరి. ఇది ఈ ఎంకడిది కథ. ఇంకా రేపు వీడియో పెడితే రేపు మళ్ళీ ఎంకడిని వేసుకుంటారు అందరూ, అందులో నేను ఒకదాన్ని.